Telangana సచివాలయం ఎదుట rajiv gandhi విగ్రహం ఏర్పాటుపై తెలంగాణలో రాజకీయ రచ్చ మొదలైంది. ఇవాళ మాజీ ప్రధాని rajiv gandhi జయంతి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ సచివాలయం ముందు రాజీవ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకుంది. అయితే ఈ వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఘాటుగా స్పందించారు.
తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని చాటే విధంగా చాలా గొప్పగా ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మాణం చేసి సెక్రటేరియట్ కట్టారు.
తెలంగాణ సచివాలయం ముందు rajiv gandhi విగ్రహం ఏర్పాటు చేయడాన్ని మాజీ మంత్రి ktr తప్పుపట్టారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం కేటాయించిన స్థలంలో rajiv gandhi విగ్రహం పెట్టడం ఏంటని ప్రశ్నించారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని నిర్ణయించామని తెలిపారు. అయితే ఆ స్థలంలో ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ పెడుతున్న rajiv gandhi విగ్రహాన్ని బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే తొలగిస్తామన్నారు. ఎలాగో నాలుగేళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని, అప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సకల మర్యాదలతో ఏర్పాటు చేస్తామని ktr స్పష్టం చేశారు.
తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని చాటే విధంగా చాలా గొప్పగా ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మాణం చేసి సెక్రటేరియట్ కట్టారు. సెక్రటేరియట్ ఒక పక్కన ప్రపంచంలోనే అతిపెద్దదైన బాబాసాహెబ్ విగ్రహం పెట్టారు. అదేవిధంగా సెక్రటేరియట్ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరే పెట్టారు. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక అయిన తెలంగాణ తల్లిని అక్కడే ప్రతిష్ఠించాలన్న ఉద్దేశంతో ఒక అద్భుతమైన ఐలాండ్ను కూడా అక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఇదివరకు అది లేదు, ఐలాండ్ అక్కడే క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే, మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం, rajiv gandhi గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా rajiv gandhi గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా.
బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఏనాడు కూడా పథకాల పేర్లు లేదా విగ్రహాల మార్పుపై ఆలోచించలేదని ktr తెలిపారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు rajiv gandhi పేరున్న వాటిని తాము ఏనాడు మార్చడానికి ప్రయత్నించలేదని ktr అన్నారు. నాలుగేళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి రాగానే rajiv gandhi పేరు తీసి పివి నరసింహారావు లేదా ప్రొఫెసర్ జయశంకర్ని అని పేరు మారుస్తామని వ్యాఖ్యానించారు. తెలంగాణ సచివాలయం ముందు ఏర్పాటు చేస్తున్న rahul gandhi దగ్గర మార్కులు కొట్టేయాలంటే రాజీవ్ గాంధీలోనే రా గాంధీ భవన్ లోనో లేకపోతే రేవంత్ రెడ్డి ఇంట్లో rajiv gandhi విగ్రహం పెట్టుకోవాలని మాకు ఎలాంటి అభ్యంతరం లేదని సూచించారు.
కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం, ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎక్కడ పోతే అక్కడ అక్కడ ప్రముఖుల పేర్లు ఉంటాయి. కేవలం హైదరాబాద్లో మాత్రమే ఇవాళ rajiv gandhi గారి పేరు. ఇన్ని రోజులు సంస్కారవంతంగా భరించినాం, ఇక భరించే ఓపిక లేదు. ఈ కాంగ్రెస్ చేస్తున్న చిల్లర ప్రయత్నాలు, చిల్లర పనులు ఏవైతే ఉన్నాయో దీనికి ధీటుగా నాలుగేళ్ల తర్వాత సమాధానం చెప్తాము. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజల తరపున, తెలంగాణలోని అసువులు బాసిన అమరుల తరపున మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించండి. కావాల్సిన విగ్రహాలు ఉన్నాయి. సోమాజిగూడలో rajiv gandhi సర్కిల్ అని పెట్టుకున్నారు మీరు, మేము మార్చలేదు. ఇందిరాగాంధీ విగ్రహాలు బొచ్చెడున్నాయి.
మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ కౌంటర్ ఇచ్చారు. మాజీ ప్రధాని rajiv gandhi వల్లే కేసీఆర్ రాజకీయాలకు వచ్చారని, దేశం కోసం త్యాగం చేసిన నేత విగ్రహం పెడితే తప్పేంటని విహెచ్ మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి రాజీవ్ విగ్రహం పెడుతున్నామా అని ప్రశ్నించారు. ఖాళీగా ఉన్న ప్రాంతంలోనే రాజీవ్ విగ్రహం పెడుతున్నామన్నారు. కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని విహెచ్ డిమాండ్ చేశారు. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు కూడా rajiv gandhi పేరు తీసేస్తామని కేటీఆర్ అనడం సరికాదని ఒకసారి కేటీఆర్ ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. విదేశాలకు వెళ్లి చదువుకున్న వారు కాస్త విజ్ఞానంతోనే ఆలోచించాలని విహెచ్ అన్నారు.
బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వాళ్ళ జనాభా ఎంతున్నదనేది ఎక్స్రే తీసి దాని ద్వారా కులగణన చేయాలి, చేస్తేనే వారికి న్యాయం జరుగుతుందని ఈవెన్ యూపీఎస్సీ ఎగ్జామ్స్లో కూడా చెప్తున్నాడు. మొదలు కులగణన జరగాలి, ఆ తర్వాతనే ఈ యూపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ, కేంద్రంలో ఏ ఎగ్జామ్ కానీ, రాష్ట్రంలో కూడా పంచాయతీరాజ్ నగరపాలిక ఎన్నికలు జరగక ముందే ఈ కులగణన జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో వచ్చే తరం వారు ఆయనను జ్ఞాపకం పెట్టుకుంటూ ఆయన ఆలోచనను ముందుకు పోవాలని రాష్ట్రంలో హైదరాబాద్ సిటీలో ఉన్న సీనియర్ నాయకులు అందరూ కూడా నా విజ్ఞప్తి, తప్పక రావాలి, ఆయన జన్మదినంలో పాల్గొనాలి, స్పోర్ట్స్ మెన్ కూడా ఎంకరేజ్ చేయాలి, స్కూల్ పిల్లలు కూడా వస్తారు. Rajiv Gandhi.
కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత ఆది శ్రీనివాస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దివంగత రాజీవ్ గాంధీని పట్టుకొని కేటీఆర్ ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. rajiv gandhi జోలికొస్తే ఊరుకునేది లేదన్నారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ అధికారంలోకి రావడం కల అని ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు.
మాట్లాడినటువంటి మాటలు తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. rajiv gandhi గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీ సోనియా గాంధీ గారికి భర్తగా ఈ దేశాన్ని ప్రధానిగా పరిపాలించి పద్దెనిమిది సంవత్సరాల వయసుకి ఓటక్కును కల్పించి గల్లీ వరకు పల్లెకు నేరుగా నిధులిచ్చినటువంటి ఓ మహానేతను పట్టుకొని అసలు మీరు అధికారులకు వస్తే అంటున్నాడు, అధికారులు మీరు అధికారులకు రావడానికి అవకాశం ఉందా అంటున్నాం. ప్రజలు మిమ్మల్ని మర్చిపోయిన సందర్భం మర్చిపోతున్నారు అంటున్నాం. మరోసారి ఆ rajiv gandhi గారి గురించి మాట్లాడితే పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తే తాట తీస్తామన్న మాట సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తూ, rajiv gandhi గురించి మాట్లాడే మీ అధికారులకు వస్తే rajiv gandhi బొమ్మను.
ఇదే విషయం గురించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధులు శ్రీను పంజగుట్ట rajiv gandhi statue నుంచి, అలాగే సచివాలయం నుంచి సవీన్ అందుబాటులో ఉన్నారు. ముందుగా సవీన్ దగ్గరికి వెళ్దాం. సవీన్, చెప్పండి, సచివాలయం ముందు రాజీవ్ విగ్రహం ఏర్పాటును బీఆర్ఎస్ ఎందుకు వ్యతిరేకిస్తుంది?
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి ఖాళీ స్థలంలో rajiv gandhi విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే విగ్రహాన్ని పూర్తి చేసింది. త్వరలోనే ఆ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియా గాంధీని ఇద్దరిట్లో ఒకరిని రాష్ట్రానికి తీసుకువచ్చి rajiv gandhi విగ్రహాన్ని ప్రారంభిస్తామంటూ ముఖ్యమంత్రి revanthreddy ఇప్పటికే స్పష్టం చేశారు. కానీ దీనిపై బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో మాజీ ప్రధానమంత్రి rajiv gandhi విగ్రహాలు చాలా చోట్ల ఉన్నాయి, చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా వర్ధంతి జయంతి కార్యక్రమాలను అక్కడి నుంచే నిర్వహిస్తోంది. కానీ తెలంగాణ నూతన సెక్రటేరియట్ ముందు ఉన్న ప్రభుత్వ ఖాళీ స్థలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిర్మించాలని భావించాము. కానీ ఈలోపు ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణకు సంబంధం లేని rajiv gandhi విగ్రహాన్ని నూతన సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనిపై నిన్న B R S party working president K T R కీలకమైన కామెంట్ చేశారు. ప్రధానంగా తెలంగాణలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నూతన సెక్రటేరియట్ ముందు నిర్మించిన rajiv gandhi విగ్రహాన్ని తొలగిస్తాము. అదేవిధంగా హైదరాబాద్లో ఉప్పల్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి rajiv gandhi పేరు ఉంది. అదేవిధంగా శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి rajiv gandhi పేరు ఉంది. వీటి అన్నిటి పేర్లను కూడా తొలగిస్తామంటూ కేటీఆర్ కీలకమైన కామెంట్ చేశారు. ప్రధానంగా తెలంగాణకు సంబంధం లేని వ్యక్తులు జాతీయ నేతల పేర్లను తెలంగాణ ప్రాంతంపై, తెలంగాణ ప్రజలపై రుద్దే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇదే ప్రయత్నాలు చేస్తుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ అస్త్రాన్ని, స్థానికత అంశాన్ని, స్థానిక అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తోంది. అదే సెంటిమెంట్తో rajiv gandhi విగ్రహాన్ని telangana secretariat ముందు ఏర్పాటు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తోంది. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలను ఉదాహరణలుగా బీఆర్ఎస్ పార్టీ పరిగణలోకి తీసుకొని ప్రజల్లోకి ఈ అంశాన్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్లి చర్చ చేసే ప్రయత్నం మాత్రం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. తమిళనాడు అంతర్జాతీయ విమానాశ్రయానికి మీనంబాకం ఎయిర్పోర్టుగా పేరు ఉంది. అదేవిధంగా తమిళనాడు తమిళనాడు చెన్నైలో ఉన్నటువంటి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి చిదంబరం స్టేడియంగా పేరు ఉంది. అదేవిధంగా బెంగళూరు కర్ణాటక విషయానికి వస్తే కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంగా బెంగళూరు ఎయిర్పోర్టుకు పేరు ఉంది. అదేవిధంగా చిన్నస్వామి స్టేడియంగా అంతర్జాతీయ క్రికెట్కు పేరు ఉంది. అంటే కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో స్థానికంగా ఉన్నటువంటి నేతల పేర్లనే అంతర్జాతీయ విమానాశ్రయాలకు కానీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియాల క్రికెట్ స్టేడియాలకు పేర్లు పెట్టారు.
రైట్ రైట్ సవిన్, అయితే ఇక్కడ మనం కేటీఆర్ కామెంట్స్ ని కూడా కన్సిడర్ చేయాలి.
అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్థానిక ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి
తాము అధికారంలోకి వస్తే rajiv gandhi ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు మారుస్తామంటుంది, అలాగే విగ్రహాన్ని తొలగిస్తామంటుంది. అయితే బీఆర్ఎస్ ఇలాంటి అగ్రెసివ్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ప్రధానంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షంలో ఉంది కాబట్టి telangana secretariat ముందు rajiv gandhi విగ్రహాన్ని పెట్టడాన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి చర్చ చేయాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అంటే జాతీయ నేతల పేర్లు తెలంగాణలో ఎందుకు, ముఖ్యంగా telangana secretariat ముందు rajiv gandhi విగ్రహాన్ని పెట్టడం పెట్టడం పెట్టే అవసరం ఏమొచ్చింది? తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని గతంలో తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్ణయించాం కాబట్టి ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి rajiv gandhi విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటూ కూడా B R S party working president K T R కీలకమైన కామెంట్ చేశారు. ఇదే అంశంతో ఇదే ముఖ్యంగా తెలంగాణ సెంటిమెంట్ను rajiv gandhi విగ్రహం ద్వారా తెలంగాణలో సెక్రటేరియట్ ముందు rajiv gandhi విగ్రహాన్ని పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ సెంటిమెంట్ను మరోసారి రగిల్చే ప్రయత్నం మాత్రం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటకలో ఏ విధంగా ప్రాంతీయ తత్వం, ప్రాంతీయ భావం ప్రజల్లో ఉంటుందో తెలంగాణలో కూడా అదే రకంగా ఉండాలి, ప్రజలు కూడా అదే రకమైన ఆలోచన ధోరణితో ఉండాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు rajiv gandhi విగ్రహ అంశాన్ని రాజకీయం చేసేందుకు ముఖ్యంగా telangana secretariat ముందు rajiv gandhi విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ నిన్న B R S party working president K T R చేసిన కామెంట్స్ కూడా అందులో భాగంగానే మనం చూడాల్సి ఉంటుంది.
రైట్, అయితే సవిన్, బీఆర్ఎస్ బలహీన పడుతుందనే ఒకే ఒక రీజన్ తో ఇలాంటి స్ట్రాటజీ ఫాలో అవుతున్నారని చెప్పచ్చా?
అంటే ప్రజల్లో భావోద్వేగమైన అంశాలను రగిల్చినప్పుడే ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాగిస్తూ ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రధానంగా అదే అస్త్రాన్ని తెరపైకి తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పటికే గెలిచిన ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు కాబట్టి ఎమ్మెల్యేలను కాపాడుకోవాలన్న ఇతరత్ర అంశాలు, ముఖ్యంగా ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ ఉండాలంటే ఇట్లాంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, ఇట్లాంటి అంశాలను చర్చ చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. ఇప్పుడు rajiv gandhi విగ్రహాన్ని telangana secretariat ముందు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తోంది.
Right, thanks for the update Savin.
సో ఈ విగ్రహం అంశం ఇంకా చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు తెలంగాణలో. ఆల్రెడీ తెలంగాణ తల్లి విగ్రహం ఉన్నప్పుడు మళ్ళీ rajiv gandhi విగ్రహం ఎందుకు ఏర్పాటు చేయాలనేది ఓ వైపు బీఆర్ఎస్ వాదన, ktr చేస్తున్న కమెంట్స్, ఇంకోవైపు ఎట్టి పరిస్థితుల్లో అయినా rajiv gandhi విగ్రహాన్ని సచివాల సచివాలయం ముందు ఏర్పాటు చేయాల్సిందేనని మరోవైపు కాంగ్రెస్ భావిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ రెడీగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, ఇవాళ మాజీ ప్రధాని rajiv gandhi జయంతి సందర్భంగా సచిల సచివాలయం ముందు రాజీవ్ విగ్రహాన్ని ఆవిష్కరించ ఆవిష్కరించనున్నారు. అయితే ఈ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అంటారు? అండ్ అలాగే అట్ the same time ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు దీనికి కౌంటర్ ఇస్తుంది?
శివాని, ఈరోజు మాజీ ప్రధాని rajiv gandhi ఎనభైవ జయంతి ఉత్సవాలను కాంగ్రెస్ వైభవంగా నిర్వహిస్తుంది. అయితే నిన్న మాజీ మంత్రి ktr rajiv gandhi విగ్రహం సెక్రటరియట్ దగ్గర ఒకవేళ నాలుగు సంవత్సరాల తర్వాత తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే rajiv gandhi విగ్రహాన్ని మర్యాదపూర్వకంగా తొలగించి అక్కడే తెలుగు తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ విషయం రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు నిన్న మాజీ మంత్రి ktr చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పారు. rajiv gandhi కుటుంబం కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, ప్రాణాలు త్యాగం చేసినటువంటి కుటుంబం, ఆ కులం కుటుంబాన్ని గురించి ktr చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. ముఖ్యంగా rajiv gandhi దేశాన్ని ఆధునికత వైపు నడిపించి ముఖ్యంగా యువతకు ప్రాధాన్యత ఇచ్చి గ్రామీణ అభివృద్ధికి ప్రాధాన్యతనిచ్చినటువంటి గొప్ప ప్రధానిగా ప్రపంచ ఖ్యాతిని పొందాడు. అలాంటి నాయకుడిని విగ్రహాన్ని తొలగిస్తామని ktr చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు దీని మీద పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించి ముందుకు పోతామని చెప్పారు. తెలంగాణ ఏర్పాటులో సోనియా గాంధీ పాత్ర ఉంది. ఆ సోనియా గాంధీ భర్తనే rajiv gandhi, rahul gandhi కి తండ్రి అయినటువంటి వాళ్లను కించపరచడం, అదేవిధంగా విగ్రహాన్ని తొలగించామని చెప్పడం చాలా అవివేకం అని చెప్పారు. రా rajiv gandhiతో అంటే హైదరాబాద్ కూడా ఎంతో అనుబంధం ఉంది అని చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా హైదరాబాద్లో అల్లర్లు జరిగినప్పుడు, మత విద్వేషాలు పెంచినప్పుడు ఇక్కడ సద్భావన యాత్ర చేసి ప్రజల్లో ఒక శాంతియుత వాతావరణాన్ని సృష్టించిన నాయకుడు rajiv gandhi లాంటి నేతను ktr ఇలా విమర్శించడం మంచిది కాదన్నటువంటి విషయాన్ని సీనియర్ నాయకులు హనుమంతరావు చెప్తున్నారు. విదేశాల్లో చదువుకున్న విజ్ఞానవంతుడైనటువంటి ktr తన మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పారు. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఏ నిర్మాణాన్ని కూడా కాంగ్రెస్ ముట్టుకోవడం లేదు, వాటిని పదిలంగా ఉంచుతుంది. అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకాలు కావచ్చు, మిగతా అంశాలను కావచ్చు, పూర్తిగా ప్రజల్లోకి చేరేలాగా చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం, కాంగ్రెస్ నాయకులను విమర్శలు చేయడం తాము జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పారు. ముఖ్యంగా సీనియర్ నేతలైనటువంటి నిరంజన్ కావచ్చు, బట్ మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, ఇలాంటి నేతలందరూ నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. త్వరలోనే కాంగ్రెస్ నాయకులు కూడా కేటీఆర్కు సమాధానం చెప్పే అవకాశం ఉందని చెప్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు తాము వ్యతిరేకం కాదు, గతంలో ఏం చేశారు, ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహాలు ఏర్పాటు చేశారు అన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. శివాని,
రైట్ శ్రీనివాస్, అయితే rajiv gandhi విగ్రహ ఆవిష్కరణపై బీఆర్ఎస్ చేసిన వ్యాఖ్యల్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. అయితే ఈ వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తుంది? కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ రియాక్షన్ ఏంటి? కార్యకర్తలవి అండ్ అలాగే నేతల రియాక్షన్ ఏ విధంగా ఉన్నాయి?
నాయకులు కేటీఆర్ మాటల్ని వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పారు. అయితే వచ్చే ప్రభుత్వం కూడా తమదే అని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. తాము తెలంగాణకు వ్యతిరేకంగా, తెలంగాణ ఉద్యమానికి మొదటి నుండి సోనియా గాంధీ మద్దతు చెప్పింది. సోనియా గాంధీ భర్తనే rajiv gandhi కాబట్టి rajiv gandhi విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పడం కేటీఆర్ అవివేకం అని చెప్తున్నారు. రాజకీయాలకు చూసుకునేది ఉంటే కేటీఆర్కు రాజకీయ పరిజ్ఞానం లేదన్నటువంటి విషయాన్ని కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కేసీఆర్ తండ్రి అయినటువంటి కేసీఆర్ కూడా రాజకీయ భవిష్యత్తునిచ్చింది కాంగ్రెస్, rajiv gandhi. అలాంటి నేతల పట్ల గౌరవం చూపాలి తప్ప విమర్శలు చేయడం, విగ్రహాలను తొలగించడం సాంప్రదాయం కాదు, వాళ్ళ సంస్కృతి కాదు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చినప్పుడే తెలంగాణ ఉనికిని బీఆర్ఎస్ నేతలు కోల్పోయారన్నటువంటి విషయాన్ని కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. శివాని.
శ్రీనివాస్, సో మొత్తానికి బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది, డిమాండ్ చేస్తుంది. అయితే మొత్తానికి కేటీఆర్ తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటారా లేదా అనేది కొన్ని రోజు కొద్ది రోజులు ఆగితే క్లారిటీ వస్తుంది.